భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుండి దేశంలో అత్యున్నత భారత రాష్ట్రపతి పదవిని చేపట్టిన గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, రాజకీయవేత్త అని పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సాదుల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి వేగోలం సత్యనారాయణ గౌడ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ యాభైవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని అమర్నగర్ చౌరస్తాలో సర్వేపల్లి రాధాకృష్ణన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సాదుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయ వృత్తి నుండి దేశంలో అత్యున్నత భారత రాష్ట్రపతి పదవిని చేపట్టిన గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, రాజకీయవేత్త అని అన్నారు. దేశంలో అనేక యూనివర్సిటీలలో వైస్ ఛాన్సలర్ గా పనిచేసి స్వాతంత్ర అనంతరం అనేక విద్యా సంస్కరణలు తీసుకువచ్చిన వ్యక్తి అని అన్నారు. ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ ఐదవ తేదీని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటారని తెలిపారు. అలాంటి మహానుభావుడు పదిహేడవ ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమరుడైనాడని, వారి యాభైవ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ సభ్యులుగా వారు చూపించిన మార్గంలో నడుస్తూ దేశ విద్యాభివృద్ధిలో తమ వంతుగా కృషి చేయడానికి పునరంకితం అవుతామని అన్నారు.
భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యాభైవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ ఆధ్వర్యంలో వారికి అమర్నాథ్ చౌరస్తాలో ఈ మధ్యలో ఏర్పాటు చేసినటువంటి వారి విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశానికి దిశానిర్దేశం చేసి చేసినటువంటి వ్యక్తి, భారత మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా పనిచేసి భారతదేశంలో అనేక విద్యారంగ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. తర్వాత మొట్టమొదటిసారిగా వారు ఉపాధ్యాయ వృత్తి నుండి భారత రాష్ట్రపతిగా ఎదిగినటువంటి సందర్భంలో ఉపాధ్యాయులకు వారి యొక్క బర్త్డేను మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా వారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈ రోజుకు వారికి యాభై సంవత్సరాల వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి రా రెసిడెంట్ టీచర్స్ ఆధ్వర్యంలో ఈరోజు వారి వర్ధంతిని ఘనంగా నివాళులర్పించుకోవడం.
Peddapalli resident teachers association secretary Vegolam Satyanarayana మాట్లాడుతూ ఉపాధ్యాయ వర్గానికి ప్రతినిధి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి వర్ధంతులను ఇక నుండి పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడమే కాకుండా వారి బాటలో నడుస్తూ పునరాంకితం అవుతామని అన్నారు.
పెద్దపల్లి టీచర్స్ ఆధ్వర్యంలో మనం మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళు చేసిన ఎన్నో పనులను మనం కొనియాడడం జరిగింది. దీన్ని లేదా మేము ఈ మొన్న ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరణ చేసి చాలా గొప్పగా చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ నుండి మేము ఈ వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి రెసిడెంట్ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సాధుల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి వేగోలం సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు కట్కూరి కిషన్ రెడ్డి, సంధి సంపత్ రెడ్డి, మెతుకు తిరుపతి, సభ్యులు అల్లంకి సత్యనారాయణ, సట్టు కనకయ్య, ఎల్లాల ప్రతాప్ రెడ్డి, తాళ్ల నరేందర్, సుంకె నరసింగం, కటుకోజ్వల సంతోష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి రాధాకృష్ణన్
సర్వేపల్లి రాధాకృష్ణన్, సర్వేపల్లి రాధాకృష్ణన్ అమర్ హై, అమర్ హై, సర్వేపల్లి రాధాకృష్ణన్.